మా నర్సరీలో తెల్లేశ్వరి నల్లేశ్వరి మొక్కలు ఉన్నాయండి. మీకు క్లారిటీ చూపిస్తాను. వాటి వల్ల ఉపయోగాలు అది నాకు తెలిసి లేదనేది మీకు ఈ వీడియోలో చెప్తాను, చూస్తానండి. ఇదిగోండి, ఇవండి, ఇవి తెల్లేశ్వరి. చూసారు దీని ఆకులు ఎలా ఉన్నాయో. ఇదిగోండి నల్లేశ్వరి అంటే దీన్ని నల్లేశ్వరి అని పిలుస్తుంటారండి. ప్రతి ఆకు మీద ఇదిగోండి శ్రీకృష్ణుడి పాదాలు ఉంటాయని అంటూ ఉంటారు. మాకు దగ్గర నర్సరీలో ఒక రైతు చెప్తున్నాడు అనమాట, ప్రతి ఆకు మీద శ్రీకృష్ణుడి పాదాలు ఉండడం వల్ల ఇది ఉండడం వల్ల పాములు వచ్చినా ఏం చేయకుండా వెళ్ళిపోతాయని చెప్తుంటాడు అనమాట నేను అడిగినప్పుడు. ఇవి చూసారండి, ఇది ఉంటే ఈ వాసనకి ఆ చుట్టుపక్కల ఏరియాలో పాములు రావు అని పిలిచి అంటూ ఉంటారు. మరి నిజమో కాదో నాకు తెలీదు. ఏంటంటే ఇంట్లో తులసి మొక్క ఉంటే ఎంత మంచిది అంటారో, ఇవి నిజంగా మన ఇంట్లో ఉంటే పాములు కూడా అలా రావని అంటూ ఉంటారు పెద్దలు. మరి పెద్దల మాట నమ్ముతూ ఉండాలి, మరి మనకు తెలిసినా తెలియకపోయినా. చూసారండి, ఇక తెల్లేశ్వరి ఇంకెలా పువ్వులు పూస్తుంటాయి చూసారా, చిక్కుడుకాయ పువ్వులో ఉన్నాయి కదా. ఎక్కడైనా మీరు కొనేటప్పుడు చూసి మరీ తీసుకోండి. Please subscribe. ఒక విషయం అన్నీ చెప్తారు, ఇవి చెప్పరు అనుకుంటారు. ఇదే ఫుల్ ఎండలో ఉండాలండి తెల్లేశ్వరి. ఈ కృష్ణుడి పాదాలు ఉండే మొక్క కొంచెం నీడలో పెంచుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ఇది ఎండ, ఇది కొంచెం నీడలో పెంచుకోవాలి. బాగా నీడ కాదు, బాగా ఎండ కాదు, మీడియంగా ఉండాలి దీనికి, గుర్తుపెట్టుకోండి.